హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు 50 మందికి ఫుడ్ అయితే చేస్తున్నాను. 50 మందికి ఏమేమి చేశాను అన్నది చూపిస్తాను. కానీ నాకు కొంచెం టైం ఉంది కదా అని ఫస్ట్ సాంబార్ అయితే చూపించేస్తున్నాను. ఇలాగ సాంబార్కి కావాల్సినవి సొరకాయ, దొండకాయ, ములంకాడ, బంగాళదుంప, వంకాయ, క్యారెట్, స్వీట్ పొటాటో, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కట్ చేసేసి అన్నీ రెడీ పెట్టేసుకున్నానండి. పచ్చిమిర్చి మనకి కావాల్సిన సాంబార్కి కావాల్సినవి అన్నీ వేసుకోవచ్చు. బెండకాయలు నేను అన్నీ అయితే వేసేసాను. అన్నీ వేసి ఒక పెద్ద గిన్నెలో కొంచెం నూనె వేసేసి తాలింపు వేసేసాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి తాలింపు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి తాలింపు ఫ్రై అయినాక ఈ ముక్కలన్నీ వేసేసి ఫ్రై చేస్తున్నానండి. అప్పట్లో మా తర్వాత మా వారు వచ్చారు. మా వారు తీశారన్నమాట ఈ వీడియో. పొద్దున్న పొద్దున్నే కదా, టైం సరిపోదు. ఆయన ఉన్నారు, ఉన్నంతసేపు వీడియో అయితే తీశారండి. నేను అన్ని వీడియోస్ అయితే పెట్టలేను, ఏమేమి చేశాను అన్నది లాస్ట్లో ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే చూపించాను చూడండి. ఒక పక్కనైతే ఇలాగా కందిపప్పు ఉడకబెట్టేసుకున్నాను అనమాట. పప్పుని మొత్తం పప్పు గుడకతోటి తిప్పేసుకోవాలి, మొత్తం మెదిపేయాలి, మెత్తగా మెదిపేసుకుని ఒక పక్కనేమో ఇలాగా సాంబార్కి కావాల్సింది చింతపండు కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మాత్రం సాంబార్లోకి ముక్కలన్నీ కూడా ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి సాంబార్ని, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఇక్కడ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాక అలాగా వాటర్ అయితే వేసేసానండి. వాటర్ వేసి మరగబెట్టుకోవాలి. ముక్కలన్నీ బాగా ఉడుకుతాయి. ఉడికితే బాగా అప్పుడు మనం చింతపండు పులుసు అలాగే ఉప్పు ఇవన్నీ వేయచ్చు. ఇక్కడ వచ్చి పక్కన నేను దోసకాయ, ఎల్లో దోసకాయలు ఉంటాయి కదా, అవైతే నేను పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి కింద. చాలా బాగుంటుంది దోసకాయ రోటి పచ్చడి అది. ఇక ఇక్కడ ముక్కలు కట్ చేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఇక్కడ తాలింపుకి వచ్చేసి కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొన్ని పల్లీలు, నువ్వులు వేసి పక్కన పెట్టేసుకున్నానండి. అవి పప్పులన్నీ వేసి పక్కన పెట్టేసుకున్నాక ఇలాగ పచ్చిమిర్చిని దోసకాయలు కూడా వేసి వేపుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగా ముందు ఆ పప్పులన్నీ మనం ముందు ఉడకబెట్టి ఫ్రై చేసుకునే అన్నీ కూడా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొత్తిమీర కూడా వేసేసాను. ఇలా ఒకసారి దోసకాయ రోటి పచ్చడి చాలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది మొత్తం టేస్టు. అలాగే ఈ నీళ్ళు మరిగిపోయినాయి కదా, ఇప్పుడు పప్పు అలాగే చింతపండు రసం కూడా వేసేసి మరగబెట్టేశాను. తర్వాత లాస్ట్లో మనకు కావాలంటే తాలింపు పైన అలా వేసుకోవచ్చండి. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ తుంచి తాలింపు కింద వేసేసుకోండి. సాంబార్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం అంటే నేను ఫాస్ట్గా చెప్తున్నాను. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం సరిపడగాని, అలాగే సాంబార్ పౌడర్ ఉంటుంది, ఇంట్లో నేను చేసి పెట్టుకున్నాను, ఆ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే కొంచెం బెల్లం ముక్క, అలాగే కొబ్బరి కూడా తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకుంటే సాంబార్లో చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు వేయకపోతే వేయండి, ట్రై చేయండి. కొంచెం బెల్లం ముక్క కూడా వేయండి సాంబార్లోని, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చి పన్నీరు మటర్ కర్రీ, అదే వేసి మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి మళ్ళీ సపరేట్గా పన్నీర్ కర్రీ కూడా చేశానండి. అవన్నీ వీడియో తీయడానికి నాకు రాలేదు, షార్ట్ వీడియో కింద తీద్దామని చెప్పి నేను షార్ట్ వీడియో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బూరెలు వేసాను, పప్పు బూరెలు అండి, శనగపప్పుతోటి బూరెలు అయితే వేసుకున్నాను. అది కూడా షార్ట్ వీడియోనే తీసాను, నేను లాంగ్ వీడియో అయితే తీయలేకపోయాను. నచ్చితే గాక ఇలాగ ట్రై చేయండి. 50 నెంబర్స్కి నేను ఏమేమి వేసాను, ఎలా చేశాను అన్నది మొత్తం వీడియో అయితే వచ్చేస్తుంది, వీడియో చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ బూరెలు అయితే నేను దేవేస్తున్నాను అనమాట. పప్పు బూరెలు వేసాను. ఇంకో బిర్యానీ కూడా అయిపోయింది చూడండి, షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. బిర్యానీ కూడా ఎలా వేసాను అన్నది కూడా వీడియో తీసాను, కానీ లాంగ్ వీడియో కాదు, షార్ట్ వీడియోనే తీసి చూపించాను. ఇక్కడ సలాడ్ అండి, క్యారెట్, ఉల్లిపాయలు, బీట్రూటు, టమాటా ముక్కలు, అలాగే నిమ్మకాయ ముక్కలు ఇవన్నీ కూడా సలాడ్ కింద రెడీ చేశాను. ఇంకో ఇక్కడ వచ్చి ఆంటీ వారు అనమాట ఫుడ్ 50 మందికి ఆర్డర్ చేసుకున్నారు. బూరెలు, అటుక బజ్జీలు, దోసకాయ రోటి పచ్చడి, ఇక్కడ వచ్చి biryani, vegetable biryani, mixed vegetable curry ఒకటి, పాలకూర పప్పు ఒకటి, పన్నీర్ కర్రీ ఒకటి, సాంబార్ నేను చేసింది, వైట్ రైసు, పెరుగు, పెరుగు అయితే కాసిపెట్టి తోడుపెట్టానండి, అప్పడాలు, లాస్ట్లో తినడానికి ఐస్ క్రీమ్ అండి. ఇలా అయితే నేను అరేంజ్ చేసి ఇచ్చేసాను 50 నెంబర్స్కి. మీకు ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫుడ్ అయితే చాలా బాగుంది అన్నారు. నాకు ఇలా హ్యాపీగా అనిపిస్తుంది చెప్తే. నచ్చితే లైక్ చేయండి. Thank you.